Welcome to the Crime Counter News India channel. గత పదిహేను సంవత్సరాల నుంచి వాసవి క్లబ్ విజయవాడ వైభవ్ కపుల్స్ జై హనుమాన్ జయంతి సందర్భంగా ఆరు వేల మందికి మజ్జిగ పంపిణీ. ఆలమాటి వెంకట సీతారామయ్య మరియు రమా సుందరి దంపతులు, కమిటీ సభ్యులు జేవిఎస్ ప్రసాద్, సురేష్, నాగేంద్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేడం వస్తారు, మీ దగ్గర అటే ఉండండి, వస్తారు. క్లాసులు తీసుకుని వస్తారు, మీరు వెళ్ళబాకండి. అటే అటలే అటలే అక్కడ అటువైపు వెళ్ళండి, అటువైపు వెళ్ళరా. కొంచెం ఒక నిమిషం, కొంచెం వెనక్కి వెనకాలండి, వెనక్కి వెళ్ళండి. అటే అటే అటు లైన్లో రండి, అటు లైన్లో రండి, ముందు నుంచి రాబా. అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు నుంచి లైన్లో రండి.
మా క్లబ్ పేరు వాసవి క్లబ్ విజయవాడ వైభవం కపుల్స్ అండి. ఈ ఇలాగా మా కపుల్స్ క్లబ్ లాంటివి కానీ విడిగా కానీ వీసీఐలు అంటే వాటర్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో సుమారుగా పద్దెనిమిది వందల క్లబ్బులు పైగా ఉన్నాయి. ఈ పద్దెనిమిది వందల క్లబ్బులు కూడా వారికి తోచిన విధంగా ప్రతి సంవత్సరం ఎండాకాలంలో నలభై రోజులు, యాభై రోజులు కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. ఇలా మేము గుడి దగ్గర ఇలా వివిధ ప్రాంతాల్లో కూడా ఈ మజ్జిగ ప్రోగ్రాం అనేది చేస్తూనే ఉన్నాం.
సుమారు మీ కపుల్స్ క్లబ్ దగ్గర నుంచి, వాసవి కపుల్స్ క్లబ్ దగ్గర నుంచి సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా పంపిణీ చేస్తున్నారు సార్?
ఇది ఇది రెండు వేల పదమూడు నుంచి కంటిన్యూగా చేస్తున్నామండి. రెండు వేల అంటే రెండు వేల పద్నాలుగులో ఇది ఇంటర్నేషనల్లోనే ఒక ప్రోగ్రామ్గా ఇచ్చారు. అయితే మేము రెండు వేల పదమూడు నుంచే మేము మేము చేస్తున్నాం. మా క్లబ్ రెండు వేల పదమూడు నుంచే చేస్తున్నాం.
ఇది ఒకటేనండి, లేకపోతే అన్నదాన కార్యక్రమాలు?
ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇంకా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో సేవా కార్యక్రమాలు కానీ, ఇంకా గోసేవ, ఇలా అన్నీ కూడా వినూత్నమైనటువంటి సేవలు. అలాగే దీంట్లో సరస్వతి పథకం అని ఉందండి. ఈ సరస్వతి పథకం తరఫున ప్రతి క్లబ్కి కూడా ఒక వంద నోట్బుక్స్ ఇంటర్నేషనల్ నుంచి వస్తాయి. అంతేకాకుండా మేము కూడా మాకు తో తోచిన విధంగా నోట్బుక్స్ పంపిణీ జరుగుతూ ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకి వాళ్ళకి స్కాలర్షిప్ స్కాలర్షిప్ కూడా అందిస్తూ ఉంటాం అనమాట.
పుస్తకాల పంపిణీ.
దీంట్లో కేసీజీఎఫ్ నాది, నేను సిల్వర్ స్టార్ కేసీజీఎఫ్ అండి. అంటే సిల్వర్ స్టార్ అంటే ఇరవై ఐదు వేల రూపాయలు నేను డొనేషన్ ఇచ్చాను బీసీఐకి. ఈ డొనేషన్ ద్వారా వాసవి క్లబ్ సెంటర్ ఏం చేస్తుందంటే దాన్ని డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ మీద వచ్చినటువంటి వడ్డీ మొత్తాన్ని కూడా ఈ సరస్వతి పథకాల కింద ఉపయోగిస్తుంది అనమాట. ఇలాగ కొన్ని కోట్ల రూపాయల డబ్బు అనేది ఉంది. ఈ కొన్ని కోట్ల రూపాయల మీద వచ్చేటువంటి వడ్డీని ఈ విధంగా సేవా కార్యక్రమం అంటే పుస్తకాల పంపిణీకి వాటికి ఉపయోగిస్తారు, స్కాలర్షిప్కి ఉపయోగిస్తారు.